శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అంకురం. రచించిన వారు గన్నవరపు నరసింహమూర్తి గారు. కథ విందాము. ఏటి ఒడ్డున అర్చన తన 3 ఏళ్ల బాబుతో పడవ కోసం ఎదురు చూస్తోంది. ఆమె వచ్చి అప్పుడే గంటకు పైగా అయ్యింది. ఆమె ఉదయం ఈ ఊరు ఆడపడుచు కూతురి పెళ్లికని వచ్చింది. పెళ్లికొచ్చిన దగ్గర నుంచి ఆమె 3 ఏళ్ల బాబు రామానికి విపరీతమైన జ్వరం, దాంతోపాటే వాంతులు. అందుకే పెళ్లికొచ్చిందే గాని ఆమె దాన్ని ఆస్వాదించలేకపోయింది. వస్తున్నప్పుడు కారులో, ఏరు దాటుతున్నప్పుడు పడవలో ఎంతో హుషారుగా ఉన్న రామానికి పెళ్లికొచ్చిన గంటకు జ్వరం మొదలయ్యింది. అది మధ్యాహ్నానికి మరింత ఎక్కువయింది. అర్చనకు బాబు పరిస్థితి చూసి భయమేసింది. ఆ ఊళ్ళోనే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్కి చూపిస్తే అతను ఏవో మందులిచ్చాడు, కానీ అవేమీ పని చేయలేదు. అందుకే సాయంత్రం త్వరగా పట్నం వెళ్లాలని ఎవరు చెప్పినా వినకుండా ఏటి ఒడ్డుకొచ్చేసింది. పట్నం వెళ్లాలంటే ఏరు దాటాల్సిందే. దానికి ఆ ఊరికున్న 2 పడవలే ఆధారం. తాను వచ్చినప్పుడు కారుని ఏటి ఆవలి ఒడ్డున ఉంచి పడవ దాటి వచ్చింది. తాను పెళ్లికి వెళ్ళనని ఎంత చెప్పినా బలవంతంగా పంపించిన భర్త భరద్వాజ మీద పీకల దాకా కోపం వచ్చింది ఆమెకు. ఆ రోజు అర్జెంటు పని పడడంతో ఢిల్లీ వెళ్ళవలసి రావటంతో అర్చనని బ్రతిమిలాడి పెళ్లికి పంపాడు. ఎవ్వరూ వెళ్ళకపోతే చెల్లెలు లక్ష్మికి కోపం వస్తుందని అతని భయం. పైగా ఆమెకు ఒక్కతే కూతురు. అది కాక భరద్వాజ పెళ్ళైన తర్వాత చెల్లెలి ఊరు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అందుకే అర్చనకు వాళ్లతో పరిచయం లేకపోయినా అన్నీ చెప్పి పంపించాడు. అర్చన అమెరికాలో పుట్టి పెరిగింది. కాలేజీలో పరిచయమైన భరద్వాజను ప్రేమించి పెళ్లాడింది. అప్పుడు భరద్వాజ ఎంఎస్ చదవడానికి స్టేట్స్ వెళ్ళాడు. పెళ్ళైన తర్వాత అతను అమెరికాలోనే సెటిల్ అవ్వాలన్న కండిషన్తో ఆమె పెళ్లికి ఒప్పుకుంది. కానీ భరద్వాజ తండ్రి హఠాత్తుగా చనిపోవడంతో అతని వ్యాపారాలు చూడ్డానికి ఇండియా వచ్చేశాడు. అతనితో పాటే అర్చన కూడా వచ్చింది. ఆమె తండ్రి రఘురామయ్య కూడా ఒకప్పుడు కోనసీమ వాసే. ఇక్కడ బ్రతకలేక అమెరికా వెళ్లి బాగా సంపాదించాడు. విశాఖపట్నం నుంచి ఆమె కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. సీతాపురం ఎలా వెళ్లాలో భరద్వాజ ఆమెకు అర్థమయ్యేలా రూట్ మ్యాప్ గీసి మరీ చెప్పడంతో ఆమె పని సులువయ్యింది. ప్రయాణంలో బాబు చాలా ఎంజాయ్ చేశాడు. కానీ సీతాపురం ఏటికి ఆవల ఉండడంతో కారుని ఆవలి గట్టు దగ్గర ఆపి పడవ మీద ఏరు దాటి పెళ్ళింటికి చేరింది. అమెరికాలో పుట్టి పెరిగిన ఆమెకు ఆ ఏటి ఒడ్డున ఉండే ఆ పల్లె చాలా అందంగా కనిపించింది.
తమ్ముడు భరద్వాజ రానందుకు ఆమె ఆడపడుచు శ్రీకళ్యాణి మొదట కోప్పడినా ఆమెనా వచ్చినందుకు ఎంతో సంతోషించింది. ఆమె పేరు పేరున అందరికీ అర్చనని పరిచయం చేసింది. ఆ పల్లెటూరి వరుసలు, వాళ్ల హాస్యోక్తులు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేశాయి. వాళ్ళంతా తనని చూసి ఒకటే హడావిడి చేస్తూ ఎంతో సరదాగా మాట్లాడారు. కానీ ఆమె చిన్నప్పటి నుంచి అమెరికాలో ఒంటరిగా పెరగడం వల్ల కావచ్చు, ఆ పాశ్చాత్య నాగరికత ప్రభావం వల్ల కావచ్చు, వాళ్లతో మనస్ఫూర్తిగా ఇమడలేకపోయింది. కానీ ఆమెకు వాళ్ల మధ్య ఉన్న ఆప్యాయతలు నచ్చాయి. తరచి చూస్తే ఆమెకు తనలో ఏదో లోపం కనిపించింది. వాళ్లలా తను ఆనందంగా ఎందుకు ఉండలేకపోతోందో అర్థం కాలేదామెకు. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమయ్యింది. వాళ్ల మాటల్లో గాని చేష్టల్లో గాని రవ్వంతైనా కల్మషం లేదు, స్వచ్ఛత కనిపిస్తోంది. ఆమె పుట్టి పెరిగిన వాతావరణంలో లేనిది అదే. అందుకే భర్త ఆమెని పెళ్లికి వెళ్ళమన్నప్పుడు వెళ్ళనంది. అసలు అమెరికా నుంచి సంవత్సరం క్రితం విశాఖపట్నం వచ్చినా ఆమె ఎవ్వరింటికి వెళ్ళలేదు. పట్న వాతావరణంలో పెరిగిన ఆమెకు ఇంత అందమైన పల్లెటూళ్లుంటాయని ఆ ఊరిని చూస్తే గాని తెలియలేదు. అందమైన పేరు, తీరం వెంబడి తెల్లని ఇసుక తిన్నెలు, పొడవైన కొబ్బరి చెట్లు, పిల్ల కాలువలతో ఆ ఊరు ఎంతో సుందరంగా ఉంది. ఉక్కిరి బిక్కిరయ్యే పట్న వాతావరణం నుంచి ఒక్కసారి ఈ ప్రశాంత వాతావరణాన్ని చూడగానే ఆమె మనస్సు పులకించిపోయింది. జ్వరం సాయంత్రానికి కూడా తగ్గకపోవడంతో ఆమె పట్నం బయలుదేరతానంటే ఆమె ఆడపడుచు కళ్యాణి కాదనలేకపోయింది. పైగా పెళ్లి కూడా అయిపోయింది. వెంటనే ఆమె తన రైతు రాజయ్యని సాయం ఇచ్చి ఏటి దగ్గరికి పంపించింది. అప్పటినుంచి ఆ ఏటి ఒడ్డున పడవ కోసం పిల్లాడితో ఎదురు చూస్తోంది. వచ్చిన దగ్గర నుంచి ఆమె చూపంతా ఆవలి ఒడ్డు మీదే ఉంది. ఆ ఊరికి ఉన్నవి రెండే పడవలు. ఉదయం తనను ఏరు దాటించిన పడవ ఇక్కడే లంగరు వేసి ఉండడంతో ఆవలి ఒడ్డున ఉన్న రెండో పడవ మీదే ఆమె దృష్టి ఉంది. కొద్దిసేపటికి దాని తెరచాప కనిపించడంతో ఆమెకి కొంచెం ధైర్యం వచ్చింది. అది మెల్లమెల్లగా వస్తోంది. అది రాగానే పడవ వాణ్ణి బ్రతిమలాడి వెంటనే ఆవలి ఒడ్డుకి బయలుదేరాలి. బాబుకి రాను రాను జ్వరం తీవ్రత ఎక్కువ కాసాగింది. క్రమేపీ ఆ తెరచాప దగ్గర కాసాగింది. తీరం వెంబడి గాలి ఉధృతంగా వీస్తూ ఉండడంతో అది మెల్లగా హొయలుపోతూ వస్తోంది. మరో 10 నిమిషాలకు అది ఒడ్డుకు చేరింది. పడవలో జనం అట్టే లేరు. వాళ్లు దిగగానే ఆమె ఆ పడవవాడి దగ్గరకు వెళ్ళి త్వరగా వెళ్ళకపోతే అతను లంగరు వేసి ఇంటికి వెళ్ళిపోతాడని ఆమె భయం. కానీ దగ్గరికి వెళ్ళి అతన్ని చూడగానే ఆమె ముఖ కవళికలు మారిపోయాయి. అతడు ఉదయం తను కారులో వస్తున్నప్పుడు లిఫ్ట్ అడిగిన వ్యక్తే. అవును, అతడే. ఇంతలో అతను కూడా అర్చనని చూశాడు. ఇప్పుడు అతని ముఖంలో కూడా మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అతను ఆమె వైపు విసవిసా చూస్తూ ఒడ్డుకి లంగరు వేయడానికి ఆయత్తమవుతున్నాడు.
ఆమెకి నోట మాట రావటం లేదు. ఉదయం జరిగిన ఆ సంఘటన గుర్తుకొస్తోంది. ఆ రోజు ఉదయాన్నే అర్చన తన బాబుతో కారులో బయలుదేరింది. ఆ రోజు మొద్దు నిద్ర వల్ల బయలుదేరడం ఆలస్యమైంది. పెళ్లి ముహూర్తం ఉదయం 11 గంటలకు కావడంతో ఆమె కారుని చాలా స్పీడ్గా డ్రైవ్ చేయసాగింది. ఆ మార్గం ఆమెకి కొత్త. బొబ్బిలి తర్వాత 15 కిలోమీటర్ల దూరం సాగిన తర్వాత ఏరొస్తోందని, ఆ ఒడ్డున కారు ఆపి పడవలో ఏరు దాటాలని భరద్వాజ క్లియర్గా ఆమెకి చెప్పడంతో ఆమె మస్తిష్కంలో ఆ మార్గం నిక్షిప్తమైపోయింది. బొబ్బిలి దాటిన తర్వాత అడ్డరోడ్డు దాటగానే ఆమె కారుకి ఓ ఎడ్ల బండి అడ్డు రావడంతో సడన్ బ్రేక్ వేసింది అర్చన. అప్పుడు కారు దగ్గరకు వచ్చాడా వ్యక్తి. చూడటానికి అతనికి 60 ఏళ్లుంటాయి. పంచె లాల్చీలో ఉన్న ఆ వ్యక్తి ఆమెకు నమస్కారం పెట్టి, అమ్మా, తమరు ఏటి ఒడ్డు కాసేనా వెళ్తున్నారు అని అడిగాడు. ఆమె అవును అని కోపంగా అని అతని వైపు చూసింది. అమ్మా, ఆ ముసల్దాని కొంట్లో బాగులేదు. నాను త్వరగా సీతాపురం వెళ్ళాలి. దాని మందుల కోసమే నాను పట్నం వచ్చినాను. ఈరోజు ఏటైందో ఏటో ఒక్క బస్సు కూడా రాలేదు. నీకు పుణ్యం ఉంటాది, నన్ను ఆ ఏటి దగ్గర దించేయమ్మా అన్నాడు ఆ ముసలి వ్యక్తి. అతని ముఖంలో ఆందోళన కనిపిస్తోంది. కానీ అర్చనకి అతని రూపు, ఆ మాసిన బట్టలు, అతని వాచకం వాలకం చూసి అసహ్యం వేసింది. అతనికి లిఫ్ట్ ఇస్తే కారు మొత్తాన్ని శుభ్రం చేయాలి అనుకుంటూ అతన్ని కసిరి కారుని ముందుకు పోనిచ్చింది. తనను ఉదయం ఆ అడ్డు రోడ్డు దగ్గర లిఫ్ట్ అడిగిన వ్యక్తే ఈ పడవ నడిపేవాడు. ఇప్పుడెలా ఉదయం తాను లిఫ్ట్ ఇవ్వనందుకు కోపంతో పడవ వెయ్యను అంటే తనేం చెయ్యాలి? పాపం, తను లిఫ్ట్ ఇవ్వనందువల్ల అక్కడి నుంచి 15 కిలోమీటర్లు నడిచి ఇప్పుడు వస్తున్నాడు. అందువల్ల అతనికి కోపం రావడం సహజం. ఆమెకి అతనితో మాట్లాడటానికి ధైర్యం చాలక రాజయ్యని పిలిచి వాడితో మాట్లాడమని చెప్పింది. అప్పుడు రాజయ్య అతని దగ్గరికి వెళ్ళాడు. అప్పన్న మామ దూరంగా నిల్చున్న అర్చన్ని చూపిస్తూ, ఆమె మా దొరగారి చుట్టాలు, వాళ్ళింటికి పెళ్లికొచ్చారు. ఆమె బాబుకి విపరీతమైన జ్వరం, వాంతులు అవుతున్నాయి. త్వరగా పట్నం వెళ్ళి డాక్టర్ బాబుకి చూపించాలి. అందుకే బేగి వాళ్ళని రేవు దాటించమని మా దొర నీకు చెప్పమన్నాడు. ఆవలొడ్డున వాళ్ల కారుంది, దాంట్లో వాళ్ళు పట్నం వెళ్తారు అన్నాడు రాజయ్య. ఆ మాటలు విన్న తర్వాత అప్పన్న కోపంగా రాజయ్య వైపు చూసి, నీకు తెలిదట్రా రాజుగా, మీ అత్తకు 2 రోజుల నుంచి విపరీతమైన జ్వరం, దాని మందుల కోసమే నాను ఉదయాన్నే పట్నం వెళ్ళి బస్సులు లేక నానా ఇబ్బందులు పడి నడుచుకుంటూ ఇప్పుడొచ్చినాను. దానికి త్వరగా మందులు ఇవ్వకపోతే చాలా ప్రమాదం, ఇప్పుడు పడవ వేయడం కుదరదు అంటూ పడవని లంగరు వేయడానికి వెళ్ళసాగాడు. ఈ సంభాషణ వింటున్న అర్చనకి కంట్లో నీరు ఉబుకుతోంది. తాను ఎంత త్వరగా వెళ్ళాలి అనుకుంటుందో అంత ఆలస్యం అవుతోంది. అతను గాని పడవ వెయ్యకపోతే ఏరు దాటడం జరగని పని.
జరగని పని అయిపోయింది. ఉన్న ఒక్కగానొక్క ఆధారం చేజారిపోతోంది. ఇది తన స్వయంకృతాపరాధం. అతనికి కారులో లిఫ్ట్ ఇవ్వనందుకు కాబోలు పడవ వేయటం లేదు. క్షణక్షణానికి బాబు జ్వరం పెరిగిపోతోంది. కళ్ళు కూడా తెరవటం లేదు. ఇప్పుడేం చెయ్యాలో ఆమెకి అర్థమవ్వట్లేదు. పడవని లంగరు వేసి పడవ అప్పన్న ఊరివైపు వెళ్ళిపోతున్నాడు. ఆమె నిస్పృహతో ఏమీ చేయలేక దూరంగా వెళ్లి కూర్చుని ఏడవసాగింది. అలా ఎంతసేపు గడిచిందో ఆమె గమనించలేదు. ఇంతలో అమ్మా అన్న పిలుపు విని కళ్ళు తెరిచింది. ఎదురుగా పడవ నడిపే అప్పన్న. ఆమె సంభ్రమాశ్చర్యాలకు ఒక్కసారిగా లోనయ్యింది. అది కలో నిజమో ఆమెకు అర్థం కావట్లేదు. అమ్మా, త్వరగా రండమ్మా, బయలుదేరదాం అన్నాడు. ఆమె ఆశ్చర్యంలో నుంచి ఇంకా తేరుకోలేదు. ఆమె పరిస్థితిని గమనించిన అప్పన్న, ఉదయం తొందరలో నాకేటి తెలవక మీ కారులో వస్తానన్నాను. అదీగాక మా ముసల్దానికి విపరీతమైన జ్వరం వల్ల దానికి మందులు బేగి ఇవ్వాలని తమర్ని అలా అడిగినాను. దానికి క్షమించండమ్మా. ఈరోజు అదేం రోగమో ఒక బస్సు కూడా రాలేదు, అందుకే అలా అడిగినాను అంటూ నమస్కారం పెట్టాడు. అతని అమాయకత్వానికి ఆమెకు జాలి వేస్తోంది. ఆమెకు ఏం చెప్పాలో తెలియని స్థితి. కాసేపటికి తేరుకుని పిల్లాన్ని భుజాన వేసుకుని పడవ దగ్గరకు బయలుదేరింది. మరి కాసేపటికి పడవ బయలుదేరింది. పడవ నెమ్మదిగా ఏటిలో సాగిపోతోంది. సంధ్యా సమయం కావడంతో గాలి ఉధృతంగా వీస్తూ ఉండడంతో తెరచాప ఊగుతోంది. అప్పన్న గడకర్ర సాయంతో ఎంతో తీక్షణంగా పడవని పోనిస్తున్నాడు. సూర్యుడు పశ్చిమాద్రికి కృంగిపోతున్నాడు. ఇప్పుడు ఆమెకు ప్రశాంతంగా ఉంది. గోధూళి వేళ కావడంతో పడమటి దిక్కు రాగరంజితమవుతోంది. అప్పన్న, నీ భార్యకు ఒంట్లో బాగులేదన్నావు కదా, ఆమెకు మందులు అవసరం కదా, ఇంటికెళుతున్న వాడివి తిరిగి మళ్ళీ ఎందుకొచ్చావు అంది అర్చన. ఆమెకు చాలాసేపటి నుంచి ఈ ప్రశ్న మెదడును తొలిచేస్తోంది. కాసేపటికి అప్పన్న చెప్పటం మొదలుపెట్టాడు. అది కాదమ్మగారు, నేను నా ముసల్ది కాటికి కాళ్లు సాచి కూర్చున్నాం. ఇప్పుడు ఈ మందులు ఆలస్యమైతే ఏటైపోతుందమ్మా, ఏటి అవదు. అందుకే ఇంటికి వెళ్ళడానికి బయలుదేరి సగం దూరం వెళ్ళాక తమరి బాబు గుర్తొచ్చాడు. సిన్నోడికి జ్వరం, వెంటనే పట్నం తీసుకెళ్ళకపోతే ప్రమాదం. నేను పడవ ఏయక ఎంత తప్పు చేసినానో అప్పుడు అర్థమైందమ్మా. అందుకే పరుగు పరుగున వచ్చేసినాను. నా తప్పును క్షమించండమ్మా. అప్పన్న మాటలు వింటూ ఉంటే అర్చనకు దుఃఖం ముంచుకొస్తోంది. అతని మానవత్వం ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తనకు లేనిది అతనిలో మూర్తిభవించింది ఆ మానవత్వమే. ఇప్పుడు ఆమెలో ఎన్నాళ్ల నుంచో పేరుకుపోయిన కఠినత్వం, గర్వం కరిగిపోసాగాయి. ఆమె ఆలోచనల్లో, భావాల్లో మార్పు ద్యోతకమవుతోంది. సాయం సంధ్య ఇప్పుడెంతో అందంగా కనిపిస్తోంది. మార్పు ఆమెలో అంకురించింది.
ఇప్పుడు ఆమెకు ప్రకృతి ఎంతో శోభాయమానంగా కనిపిస్తోంది. ఆమె ఆలోచిస్తోంది. నిజమైన ప్రేమలు, ఆప్యాయతలు, స్వచ్ఛత ఇక్కడే ఉన్నాయి. ఈ అనుబంధాల్లో ఉన్న తీయదనం ఇప్పుడే తెలిసింది. ఒళ్ళో బాబు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. రాను రాను నావ పచ్చని ఊరికి దూరంగా ఆవలి తీరానికి దగ్గరగా సాగిపోతోంది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.